హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. This is Rama Ornament Collections. ఈ వీడియోలో బుట్టలు చూపిస్తున్నానండి. ఇది మూడో రకము, ఇది మూడో మోడల్. ఇది సేమ్ అవే, కాస్ట్ కూడా సేమ్ అంతే. ఇది మూడో రకం మోడల్. ఇది మూడు ఇచ్చాడు స్టోన్స్, కింద అవే పూసలు క్రిస్టల్స్ ఇచ్చాడు. మంచిగా చూడటానికి చూడండి ఎంత బాగున్నాయో, బంగారం లాగా మెరిసిపోతున్నాయి. 1 గ్రామ్ గోల్డ్ గల, 1 గ్రామ్ గోల్డ్ కదండి, చక్కగా కొంచెం మెరుస్తూ ఉన్నాయి అవి. సేమ్ అదే ప్రైస్ అండి, అతి తక్కువ బడ్జెటే, 350కే రూపాయలు, 350 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్. ఇవి చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదండి, డైలీ వేర్ కూడా పెట్టుకోవచ్చు. ఇది స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అండి. మీకు నచ్చితే పైన స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది, ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మన ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన అప్లోడ్ చేస్తే ఆ నోటిఫికేషన్ మీకు వస్తుంది. బాయ్ అండి.